హాయ్ అండి, చూడండి బాగా గ్రీన్గా కలర్ఫుల్గా ఉంది. మన ఇదేనండి మన సొరకాయ హల్వా. ఇది కూడా మనకి ఎక్కువ మ్యారేజ్లోను ఫంక్షన్లోను క్యాటరింగ్లో పెడుతుంటారు, బాగా వెరీ ఫేమస్ సొరకాయ హల్వా. వీడి అమ్మ కడుపు మాడ ఇంకొక స్పూన్ వేస్తే బాగుండు అని అనుకుంటాం మనం, ఇంకో ఇంకో ఇంకొద్దిగా వేస్తే బాగుండు అనుకుంటాం, కానీ వాడేయడు. మనకేమో తినాలని కోరిక. ఈజీగా మన ఇంట్లో మనం తృప్తిగా ఒకటికి నాలుగు సార్లు తినొచ్చు చేసుకొని. అది ఎలా అయ్యిందనేది సింపుల్ ప్రాసెస్తో మీకు చెప్తాను నేను. ఇంకెళ్ళిపోదాం మన ప్రాసెస్లోకి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రుద్రాని, మా ఆవిడ శారద. ఈరోజు మనం ఎక్కువగా ఫంక్షన్లోను మ్యారేజ్లోను చూస్తూ ఉంటాం. ఏంటిదంటే ఆకుపచ్చ కలర్లో కలర్ఫుల్గా ఉంటుంది సొరకాయ హల్వా. మనం అనుకుంటాం వీడి అమ్మ కడుపు మాడ ఇంకో స్పూన్ వేస్తే బాగుండు, టేస్టీగా ఉంది అనుకుంటాం. కానీ వాడు వేయడు. మనం అడగాలంటేనేమో అబ్బో వీడేదో అనుకుంటాడే అనుకుంటాం. ఎందుకంటే ఒకరిని అడిగేది మనమే ఈజీగా సింపుల్ ట్రిక్స్తో ఒకటికి నాలుగు సార్లు తినొచ్చు మన ఇంట్లో అయితే, తక్కువ కాస్ట్తో అయితే ఈజీగా అయింది.
దాన్ని మటుకు నేను తృప్తిగా తిన్నాను.
ఇంకెందుకు ఆలస్యం, మనం వెళ్ళిపోదాం ఇక మన వీడియోలోకి. చూడండి, మనం ఈరోజు సొరకాయ హల్వా చేసుకుంటున్నాము. దానికి ఒక చిన్న సొరకాయని తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలా. ఇప్పుడు మనం చూడండి ఇట్లా కట్ చేసుకుంటున్నాము.
శుభ్రం కడిగి పెట్టుకున్నాం.
శుభ్రంగా కడిగామండి సొరకాయని. ఇప్పుడు దాన్ని తోక తల కొద్దిగా కట్ చేసుకున్నాము. దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి మనం చెక్కు తీసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మనం ఆ చెక్కు అనేది బాగా తీసేసుకోవాలి. చూడండి, చెక్కు తీసేసాం మనం శుభ్రంగా. ఆ పైన ఉన్న చెక్కు అనేది తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి లోపల వైపు ఎలా చేస్తున్నామో. దాని లోపల ఉన్న తెలుపుని తీసేయాలా, విత్తనాలు అవి. దాని లోపల విత్తనాలు అనే ఉండే కండ అనేది తీసేయాలండి. ఆ తెలుపు కండ దాన్ని పూర్తిగా తొలగించేసుకోవాలి పక్కకి. చూడండి, మనకు కావాల్సింది అది, ఆ భాగం మాత్రమే కావాలి. ఈ లోపల ఉన్న ఆ కండ అనేది తీసేసేయాలి. మన సొరకాయ హల్వాకి ఆ కండ అవసరం లేదండి. మనకి కావాల్సింది ఆ చెక్కు మాత్రమే. బాగా పై చెక్కు తీసిన తర్వాత ఉన్న కండ కావాలి మనకి. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఈ కండ మనకు ఉపయోగపడింది.
చూడండి, మనం కండ తీసిన తర్వాత ఇలా వచ్చేసింది తెల్ల గుజ్జు. ఇదంతా వేస్టేజ్ అనమాట. ఇది మనకు పనికిరాదండి, దీన్ని మనం తీసేసుకుందాం. మనకి ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, అట్లాంటి కండే మనకి సొరకాయ హల్వాకి అవసరం అవుతుంది. ఆ కండని మనం ఇప్పుడు తురుము పట్టేసుకుందాం. చూడండి, దీంతో సన్నగా తురుము పట్టేసుకోవాలి మనం. సొరకాయ హల్వాకి తురుము, ఆ తురుమే మనకి సొరకాయ హల్వాకి ప్రాణం. అలా సన్నగా తురుము పట్టేసుకుందామండి. ఒకసారి చూడండి, మనం ఇప్పుడు తురుముకున్నాము. ఈ కప్పుతో కరెక్ట్గా రెండు కప్పులు అయింది తురుము. ఈ వేస్ట్ అంతా ఇదిగోండి, మనం తురుముకున్న తర్వాత మిగిలింది, అది కండ అనేది మిగిలింది.
కండ లోపల గుజ్జు.
ఇప్పుడు దాంతో మన పని ఏం లేదుగా, దానికి వేస్ట్గా తీసేయడమేనండి. ఇప్పుడు మనం చూపించిన ఆ కప్పుతో రెండు కప్పులు కరెక్ట్గా అయింది. మీకు కొలతగా కావాలి కాబట్టి చూపిస్తున్నాను నేను.
ఇప్పుడు బాండి పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద వెలిగించి పాన్ పెట్టేసుకున్నామండి. దాని మీదకి చూడండి ఎన్ని, రెండు స్పూన్ల రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం.
రెండు స్పూన్లు.
కొద్దిగా నెయ్యి కరిగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. కాగిందండి. దాంట్లోకి మనం ముందుగా జీడిపప్పు వేయించుకుంటున్నాం. ఆ నెయ్యిలోకి మనం జీడిపప్పు వేయిస్తున్నాము. ఒకసారి చూడండి, జీడిపప్పు వేగినాయండి. ఇప్పుడు మనం వాటిలోకి కిస్మిస్లు వేసుకున్నాం. కిస్మిస్లు జీడిపప్పు రెండు కలిపి వేయించుకుంటున్నాం నెయ్యిలో. హల్వా అంటే మనకి ముందుగా కావాల్సింది ఏంటంటే జీడిపప్పు, కిస్మిస్లు. ఏ హల్వాలో అయినా ముందు వేయించుకోవాలి మనం.
వంట ఏమో కానండి, జీడిపప్పులు, పిస్తా పప్పులు, ఇవన్నీ, నెయ్యి మన
ఒకసారి తీసి వేరే గిన్నెలోకి పెట్టేసుకుందామండి. ఇవన్నీ తోడేసుకుందాం నెయ్యిలో నుంచి. ఇప్పుడు మనం ఆ తురుముకున్న సొరకాయని వేసుకుంటున్నాం దాంట్లోకి. ఆ నెయ్యి మిగిలిన నెయ్యిలోకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్, ఎప్పుడైనా సరే హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ దాంట్లో ఉన్న వాటర్ కొద్దిగా ఇంకిపోయిన దాకా డ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఒక ఫ్రై అయ్యేదాకా డ్రై అయ్యేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. చూడండి, మనం నేతిలో బాగా డ్రై అయిపోయిందండి, నీరు అనేది బాగా ఉడికింది. ఇప్పుడు దాంట్లోకి మనం కాసి చల్లార్చిన పాలని ఒక కప్పు పోసుకుంటున్నాము. ఇందాక రెండు కప్పులు మనం సొరకాయ తీసాం కదా, ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకున్నాం ఆ రెండు కప్పులకి. ఇప్పుడు బాగా పాలల్లో ఉడకాలండి, ఒక పది నిమిషాల పాటు ఉడకాలి.
కాసేపు ఉడకాలి.
కొంచెం దగ్గర పడాలి, దగ్గర పడేదాకా కొంచెం ఉడికించుకుందాం.
చూడండి ఒకసారి పాలు, మనం ఇందాక పోసిన పాలు దగ్గర పడింది చూడండి గట్టిగా. ఇప్పుడు దాంట్లోకి మనం పంచదార వేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాము. ఈ కొలత ప్రకారం వేసుకుంటే మనకి అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి, తీపి కానీ ఏదైనా. ఇక పంచదార కరిగి కొంచెం దగ్గర పడేదాకా కొద్దిసేపు ప్రతి నిమిషం ఇట్లానే తిప్పుకుంటానే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. పంచదార కరిగిన తర్వాత చూడండి కొంచెం వాటర్ లాగా అయింది. అది కొంచెం దగ్గర పడేదాకా వెయిట్ చేద్దాం. చూడండి కొద్దిగా దగ్గర పడింది మన పంచదార వేసిన తర్వాత. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకున్నాము. ఇది వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి టేస్ట్లో కోవా, పాలకోవా తిన్నంత టేస్టీ అనిపించింది మనకి. ఇది లేకపోతే ఇంకో కప్పు పాలు ఎక్స్ట్రాగా పోసుకోండి. కానీ ఈ మిల్క్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొంచెం దగ్గర పడేదాకా కొద్దిగా ఒక రెండు నిమిషాలు చూడండి, మనకి హల్వా చేసేటప్పుడు కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు దాంట్లోకి మనం లైట్గా అంటే లైట్గా కొంచెం మిఠాయి రంగు వేసుకున్నాము, కలర్ వేసుకున్నాము, గ్రీన్ కలరు. ఎందుకంటే ఇది సొరకాయ అంటే పచ్చగా ఉంటుంది కాబట్టి మనం గ్రీన్ కలర్ రంగు వేసుకున్నాము.
అది మీ ఇష్టం, వేసుకోకపోతే.
మీకు కావాలి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదనుకోండి అట్లానే ఉన్నా అట్లానే తినేసేయచ్చు. ఒక రెండు నిమిషాలు రెడీ అయిపోద్దండి. దీంట్లో కండి మనం ఒక స్పూను చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాము. ఇంతటితో మనది ప్రాసెస్ అయిపోతుందండి. సార్ మొత్తం కలుపుకుందాం దాంట్లోకి. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, కిస్మిస్, వాటిని దాంట్లోకి వేసేసుకున్నాం. డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి.
కలుపుకున్నాము. ఒక్కొక్క ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఒక రెండు నిమిషాలు ఉంచితే మనకి తీయ తీయని సొరకాయ హల్వా రెడీ. ఇక మన సొరకాయ హల్వా రెడీ అయిందండి. ఇక మనం స్టవ్ ఆఫ్ వేసుకొని కిందకి దించేసుకుందాము. కొంచెం చల్లబడిన తర్వాత తింటే టేస్టీగా ఉంటుంది. వేడి మీద అయితే మనకు రుచి అనిపించదు. కొద్దిగా చల్లారేదా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి కలర్ఫుల్గా మన సొరకాయ హల్వా రెడీ. చూడండి, మీకోసం దగ్గర తీసుకొచ్చాను, చూసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా స్టవ్ వెలిగించేసేయండి, మార్కెట్లోకి వెళ్ళి సొరకాయ తెచ్చుకోండి, రెడీ చేయండి ప్రాసెస్ ఈజీగా. ఫ్రెండ్స్ ఒకసారి టేస్ట్ చేద్దామా? ఒకసారి చూద్దాం ఎలా ఉందో.
బ్రహ్మాండంగా ఉంది, జున్ను తిన్నట్టుంది, అంత టేస్ట్గా ఉంది. ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియోలు పెడుతున్నాం అబ్బా,
లైక్ చేయటం లేదు.
ఒక్క లైక్ ఇవ్వండి, ఇంకా అంతకుమించి ఏం అడగట్లేదు కదా, జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి. పది మందికి పోయే వీడియో మంది ఇంకో పది మందికి పోద్ది. జస్ట్ ఒకే ఒక్క లైక్. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే RUDRA TELUGU COOKING TRAVELLER మన ఛానల్ పేరు, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలతో, ఇంకా కొత్త కొత్త వంటలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. రుద్ర శారద, bye bye.